ఎంటమాలజిస్ట్ అవినీతిపై GHMC commissioner serious. 10TV కథనాలతో సంధ్యను సస్పెండ్ చేస్తూ ఉత్తర్వులు. అన్నా క్యాంటీన్ల పునరుద్ధరణకు ఏపీ ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్. ఆగస్టు 15న తొలి విడతలో 100 క్యాంటీన్లు ప్రారంభం. శరవేగంగా రాజధాని నిర్మాణ పనులు. అమరావతిలో జంగిల్ క్లియరెన్స్ చేపట్టిన ప్రభుత్వం. వివేక్ హత్య కేసు నిందితులకు శిక్ష పడేలా చూడండి. ఏపీ హోంమంత్రి అనితను కోరిన వైఎస్ సునీత. విశాఖ ఎమ్మెల్సీ ఉప ఎన్నికలో గెలుపే లక్ష్యంగా పనిచేయాలి. టీడీపీకి సంఖ్యాబలం లేకున్నా పోటీ చేస్తోందన్న వైఎస్ జగన్. ఆర్థిక ఇబ్బందులున్న హామీల అమలు. త్వరలో ఇందిరమ్మ ఇళ్ల స్కీమ్ ప్రారంభిస్తామన్న భట్టి. బీఆర్ఎస్ విలీన వార్తలపై కేటీఆర్ సీరియస్. దుష్ప్రచారం చేస్తున్న వారిపై చర్యలన్న కేటీఆర్. మహిళా రిజర్వేషన్ బిల్లు అమలు కోసం కాంగ్రెస్ పోరుబాట. హైదరాబాద్ లో బీజేపీ కార్యాలయం ముట్టడికి యత్నం. వినేష్ ఫోగాట్ అనర్హతపై పార్లమెంటులో ప్రకటన. కేంద్రం తీరు సరిగా లేదంటూ విపక్షాల వాకౌట్. రాజ్యసభ ఖాళీ స్థానాలకు నోటిఫికేషన్. సెప్టెంబర్ 3న ఎన్నికలు. పాట్నాని ముంచెత్తిన భారీ వర్షాలు. గంగానదికి పోటెత్తిన వరద. ఉదంపూర్లో ఉగ్ర కదలికలు. జమ్మూ కాశ్మీర్లో సెర్చ్ ఆపరేషన్.